నేను మీ BL Encyclopedia. ఇప్పుడే మనం ఒక ఆమ్లెట్ చేసాము, పెప్పర్ ఆమ్లెట్ మన స్టైల్లో, ఆథెంటిక్ స్టైల్లో. మీరు చూడవచ్చు ఇక్కడ. ఇప్పుడే తీస్తున్నాము. తీసేసి మనము ఇందులో వేస్తాం అన్నమాట, ప్లేట్లో వేసుకొని. దీని గురించి నేను మీకు బెనిఫిట్స్, తర్వాత హెల్త్కి సంబంధించిన వివరాలు, టేస్ట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనము వివరిస్తామన్నమాట. ఓకే, ఇది మన ఆథెంటిక్ స్టైల్లో ఆమ్లెట్. ఓకే, ఇది ప్రిపేర్ చేసే విధానము తర్వాత మనం కవర్ చేద్దాము ఇంకా సపరేట్గా. అయితే ఇది NATI EGG లేదా NATU EGG అంటారు కదా, నాటుకోడి ఎగ్తో తయారు చేసింది. మంచి ప్యాన్ తీసుకొని హాఫ్ బాయిల్డ్ కంటే కొంచెము ఎక్కువగా బాయిల్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే హాఫ్ బాయిల్డ్ అంటే చాలామంది స్మెల్ ఉంటుంది, ఎగ్ స్మెల్ ఉంటుంది అని చెప్పేసి తినలేరు. అందుకని మనం కొంచెం ఎక్కువ బాయిల్ అయితే బాగుంటుంది. కానీ మరి నార్మల్ ఆమ్లెట్ అందరూ వేసే విధంగా వేస్తే దాంట్లో ఉన్నటువంటి విటమిన్స్ అయితేనేమి, ఆ కెమిస్ట్రీ, ఒరిజినల్ కెమిస్ట్రీ అనేది పోతుంది. సో స్పాయిల్ అవుతుంది, అది మనకు హెల్త్కి మంచిది కాదు, వేస్ట్ అది తిని తిని కూడా. సో అందువల్ల మనము హాఫ్ బాయిల్ కంటే కొంచెం ఎక్కువగా బాయిల్ చేస్తాం అన్నమాట దీన్ని. చూడండి, దీని టెక్స్చర్ చూడండి ఎలా ఉంటుందో. దీని టెక్స్చర్ చూస్తే మీకు ఇందులో కంపోజిషన్ ఏమేమి ఉంటాయన్నది, తర్వాత ఎంత వేసుకోవాలన్నది మనం తర్వాత చెప్తాము. కంపోజిషన్ ప్రస్తుతానికైతే నాటుకోడి ఎగ్, తర్వాత కొంచెం పసుపు ఉంటుంది, ఎందుకంటే మెడికేషన్ మనకు కావాలని చెప్పేసి మెడికల్ ఎఫెక్ట్ కోసం. తర్వాత పెప్పర్ బాగా వేస్తాము, ఎందుకంటే మనకు కొంచెం స్పైస్ ఉంటుంది. తర్వాత ఎగ్లో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ పార్ట్ని మనం అవాయిడ్ చేయడానికి కూడా మనము పెప్పర్ వేసుకుంటే బాగుంటుంది అనమాట, వేయాల్సి వస్తుంది. తర్వాత లైట్గా కొంచెం సాల్ట్, చాలామంది సాల్ట్ టేస్ట్ కోసమని సాల్ట్ ఇష్టపడతారు, బట్ సాల్ట్ అవసరం లేదు ఇక్కడ. దీన్ని మనం రివర్స్ చేసి చూస్తే, రివర్స్ చేస్తే ఆమ్లెట్ ఇలా ఉంటుంది, మంచి కలర్తో ఉంటుంది అనమాట. పక్కన ఆనియన్స్ ఎందుకున్నాయంటే మనకు ఈ ఎగ్లో ఉన్నటువంటి స్మెల్ మనకు రాకుండా ఉండడం కోసము, తర్వాత డైజెషన్ సంబంధించి స్టమక్కి కూడా, స్టమక్ లైనింగ్ బాగా హెల్తీగా ఉండడం కోసము, కూలింగ్ ఎఫెక్ట్ కోసము మనం ఆనియన్స్ వాడచ్చు. ఆనియన్స్ యొక్క హెల్త్ బెనిఫిట్స్ అవన్నీ తర్వాత కవర్ చేయొచ్చు మనము. ఇది ఎలా ఉంటుందంటే మనము ఈ ఫోర్క్తో స్పూన్తో తినడం కంటే డైరెక్ట్గా ఇలా తింటే ఇంకా చాలా మంచిది, చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా వావ్, ఇది నాకు స్నాక్స్ లాగా మనము సైడ్ డిష్ లాగా కూడా రైస్లో కానీ ఏదైనా చిన్న స్నాక్స్ తినేటప్పుడు కూడా తినొచ్చు మంచిగా. ఆనియన్ ఇలా తీసుకుని ఆహా, టేస్ట్కు టేస్టు, హెల్త్కి హెల్త్, మంచి minerals, vitamins, A vitamin, protein, ఇంకా వేరే మినరల్స్ అంతా వస్తాయి. ఏమేమి ఉంటాయనేది తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాము. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మాత్రం మర్చిపోకండి. ఈ ఛానల్ పేరు BL Encyclopedia అని పెట్టాము. ఎన్సైక్లోపీడియా ఎందుకంటే అన్నీ ఉంటాయి ఇందులో, టెక్నాలజీ, ఎడ్యుకేషన్, ఎంటర్టైన్మెంటు, ఇంకా health, nutrition, entertainment, everything we will cover. Okay, thank you for watching this video. Have a tasty life.